భవన నిర్మాణ రంగంలో కార్మికులు ఎదుర్కొన్న సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి ఏఐటీయూసీ ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు అచ్చంపేటలో జరిగిన భవన నిర్మాణ కార్మిక సంఘ సమావేశంలో భవన నిర్మాణ రంగ కార్మికులు ఎదుర్కొన్న సమస్యలను చర్చించడం జరిగింది. ఈ రాష్ట్రంలోని భవన నిర్మాణ కార్మికులు 55 ఏళ్ళు దాటిన వాళ్లకు నెలకు 5,000 రూపాయల పెన్షన్ ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాము. ఎన్నో సంవత్సరాలు కొట్లాడి సాధించుకునే భవన నిర్మాణ కార్మిక చట్టాన్ని ఈరోజు కేంద్ర ప్రభుత్వం నిర్వీర్యం చేసి కుట్ర చేస్తూ ఉంది. దీన్ని ఎత్తివేయాలని ప్రయత్నం చేస్తూ ఉంది. దీన్ని కాపాడుకోవడం కోసం కార్మికులు ఐక్యంగా ఉద్యమించాలి. 4 లేబర్ కోడ్లను ఈరోజు చట్టాలు మార్పు చేసి భారతీయ జనతా పార్టీ కార్మిక హక్కులు మొత్తం కూడా హరించే ప్రయత్నం చేస్తుంది. దీనికి ఇప్పటికే దేశవ్యాప్తంగా సమ్మె చేస్తున్నాం. రాబోయే కాలంలో కూడా కార్మికుల సమస్యల పరిష్కారం కోసం, కార్మిక హక్కుల్ని, చట్టాలను కాపాడుకోవడం కోసం జూలైలో దేశవ్యాప్తంగా కూడా సమ్మె చేయాలని చెప్పేసి కూడా అనేక కార్మిక సంఘాలు కూడా నిర్వహించడం జరిగింది. ఈరోజు భవన నిర్మాణ రంగంలో దేశంలో పనిచేస్తున్న అత్యధిక పనిచేస్తున్న కార్మికులు భవన నిర్మాణ కార్మికులు. వీళ్ళ సమస్యల పట్ల రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేయట్లేదు. ఈరోజు వేల కోట్ల రూపాయలు భవన నిర్మాణ సంక్షేమ బోర్డులో మునుగుతున్నప్పుడు కూడా దరఖాస్తు చేసుకున్న కార్మికులకు 6 నెలలు, సంవత్సరం అయినా కానీ డబ్బులు ఇవ్వకుండా బోర్డు నిర్లక్ష్య వైఖరి అవలంబిస్తుంది. భవన నిర్మాణ సంక్షేమ బోర్డులో జాతీయ కార్మిక సంఘాలకు ప్రాతినిధ్యం కల్పించి బోర్డును పునరుద్ధరించాలని చెప్పేసి కూడా మేము ఏఐటీయూసీగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు ఇచ్చే డబ్బులు ఏమాత్రం సరిపోవట్లేదు. ఈరోజు కాన్పుకు 30,000 ఇస్తున్నారు, పెళ్లికి 30,000 ఇస్తున్నారు. ఆ 30,000తోటి ఈరోజు హాస్పిటల్కి వెళ్ళి కాన్పు అయితే ఇంటికి వచ్చేదాకా సరిపోని పరిస్థితి ఏర్పడ్డది. అందుకే ఏఐటీయూసీగా డిమాండ్ చేస్తున్నాం, వీటిని పెంచాలని చెప్తున్నాం. అదేవిధంగా ఈరోజు సహజ మరణానికి 1,10,000 ఇస్తున్నారు, 1,30,000 రూపాయలు ఇస్తా ఉన్నారు. వాటిని 5 లక్షలకు పెంచాలని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. అదేవిధంగా ప్రమాదంలో చనిపోయిన వాళ్ళకు 6,30,000 రూపాయల నుంచి 10 లక్షలకు పెంచాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు సంక్షేమ బోర్డులో ఏదైతే సెస్ వసూలు చేస్తున్నారో ఆ సెస్ను సక్రమంగా వసూలు చేయకపోవడం వల్ల, సెస్ వసూలు చేసే యంత్రాంగం లేబర్ డిపార్ట్మెంట్ సక్రమంగా పనిచేయకపోవడం వల్ల ఈరోజు చాలామంది సెస్ కట్టనటువంటి పరిస్థితి ఏర్పడ్డది. అందుకే 1% సెస్ను 2% పెంచి కార్మికుల సంక్షేమానికి మరింత నిధులు కేటాయించాలని చెప్పేసి కూడా ఈ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. సంక్షేమ బోర్డులో లేబర్ కార్మిక సంఘాలకు ప్రాతినిధ్యం కల్పించాలా, ఇవన్నీ కూడా పెంచాలని చెప్పేసి డిమాండ్ చేస్తాం. అదేవిధంగా దరఖాస్తు చేసుకుని నెల తరబడి లేబర్ కార్యాలయాల చుట్టూ తిరగాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. నిధులు మంజూరు చేయడంలో కార్మిక శాఖ తీవ్రమైన నిర్లక్ష్యం అవలంబిస్తుంది. ఈరోజు కార్మిక శాఖలో కూడా ఒక్కొక్క లేబర్ అధికారి 2-3 డిపార్ట్మెంట్ చూడడం వల్ల ఈరోజు పని భారం పెరిగిపోయింది. అక్కడ స్థానికంగా జూనియర్ అసిస్టెంట్ ఉన్నాడు, సీనియర్ అసిస్టెంట్ ఉన్నాడు, కంప్యూటర్ ఆపరేటర్ ఉన్నారు. ఈరోజు సిబ్బంది కొరత వల్ల తీవ్రంగా పని జాప్యం జరుగుతుంది. అందుకే రాష్ట్ర ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ఖాళీగా ఉన్న లేబర్ ఆఫీసర్లు, ఏఎల్ఓలను, డీసీఎల్ను తక్షణమే నియమించాలని చెప్పేసి కూడా మేము ఏఐటీయూసీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా 50 సంవత్సరాలు దాటిన కార్మికులకి నెలకు 5,000 రూపాయల పెన్షన్ ఇవ్వాలని చెప్పేసి సంక్షేమ బోర్డును పరిరక్షించాలని రాబోయే కాలంలో ఏఐటీయూసీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున పోరాటం చేయాలని చెప్పేసి కూడా ఆ పోరాటాల్లో కార్మికులు భాగస్వామ్యం కావాలని చెప్పేసి కూడా పిలుపునిస్తా ఉన్నాం. ఈరోజు అడ్డాల వద్ద సరైన వసతులు లేవు, తాగడానికి మంచినీళ్ళు లేరు, మహిళలు బాత్రూంలో పోదామంటే ఎక్కడ మూత్రశాలలు లేవు, వర్షం వచ్చినా గాలి వచ్చినా ఎండకు నిలబడే పరిస్థితి ఏర్పడుతుంది. అందుకే అడ్డాల వద్ద షెల్టర్ నిర్మించి మౌలిక వసతులు కల్పించాల్సిన బాధ్యత లేబర్ డిపార్ట్మెంట్ మీద ఉంది. మరి కోట్లాది రూపాయలు అందులో ఉన్నప్పటికీ కార్మికుల సంక్షేమాన్ని ఖర్చు చేయకుండా ప్రభుత్వాలు వేరే వాటికి ఖర్చు చేసుకుంటే ఏఐటీయూసీ చూస్తూ ఊరుకోదు. ఆ కార్మికుల సంక్షేమ బోర్డులో ఉన్న డబ్బులు కార్మికుల సంక్షేమానికే ఖర్చు చేయాలని చెప్పేసి కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం.